హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆఫీసర్స్ కమిటీ లేదా జయభరత్ రెడ్డి కమిటీలోని సభ్యులను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. Officers committee or Jayabharat Reddy committee code వచ్చేసి జయం కోసం ఉమా, జయం కోసం ఉమా. ఈ కోడ్లో మొత్తం మూడు పదాలు ఉన్నాయి. 1, 2, 3, మూడు పదాలు ఉన్నాయి కాబట్టి ఆఫీసర్స్ కమిటీలోని సభ్యులు మొత్తం ముగ్గురు అని గుర్తుంచుకోవాలి. జయభరత్ రెడ్డి చైర్మన్ కాబట్టి ఈ యొక్క కోడ్ కూడా జయంతో స్టార్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. జయభరత్ రెడ్డి ఇతను ఆఫీసర్స్ కమిటీ యొక్క చైర్మన్. ఇతని పేరు మీద జయభరత్ రెడ్డి కమిటీ అంటారు. కో అంటే కమల్నాథ్, ఊ అంటే ఉమాపతి. జయం అంటే జయంలోని మొదటి అక్షరం, జయ అంటే జయభరత్ రెడ్డి, ఇతను ఒక ఐఏఎస్. కోసంలోని కో అంటే కమల్నాథ్, ఇతను ఒక ఐఏఎస్. ఉమాలోని ఊ అంటే ఉమాపతి, ఇతను ఒక ఐఏఎస్. ఈ మూడు పదాలు కాబట్టి కమిటీలో సభ్యులు మొత్తం ముగ్గురు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే నోట్, కమిటీలోని అందరూ ఐఏఎస్లు కాబట్టి ఆఫీసర్స్ కమిటీ అంటారు. ఈ యొక్క కమిటీలోని ముగ్గురు కూడా ఐఏఎస్లు కాబట్టి ఆఫీసర్స్ కాబట్టి ఈ జయభరత్ రెడ్డి కమిటీకి ఆఫీసర్స్ కమిటీ అని పేరు వచ్చింది. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఆఫీసర్స్ కమిటీ లేదా జయభరత్ రెడ్డి కమిటీలోని సభ్యులను గుర్తుంచుకోవడానికి కూడా వచ్చేసి జయం కోసం ఉమా. ఇక్కడ మూడు పదాలు ఉన్నాయి కాబట్టి ముగ్గురు సభ్యులను గుర్తుంచుకోవాలి. జ అంటే జయభరత్ రెడ్డి, ఇతను ఈ కమిటీ యొక్క చైర్మన్. కో అంటే కమల్నాథ్, ఇతడు ఈ కమిటీలోని ఒక సభ్యుడు. ఊ అంటే ఉమాపతి, ఇతను ఈ కమిటీలోని ఒక సభ్యుడు. గుర్తుంచుకోవాల్సిన నోట్ ఏంటంటే కమిటీలోని అందరూ ఐఏఎస్లు కాబట్టి ఆఫీసర్స్ కమిటీని, ఈ జయభరత్ రెడ్డి కమిటీని ఆఫీసర్స్ కమిటీ అంటారు. కమిటీలోని అందరూ ఐఏఎస్లు కాబట్టి ఈ జయభరత్ రెడ్డి కమిటీని ఆఫీసర్స్ కమిటీ అంటారు.